Hi friends, welcome to our channel Telugu Muchata. ఏ మాయ చేసావే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు సమంత. ఇక ఆ తర్వాత స్టార్ హీరోలు అందరి సరసన నటించి స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగారు. అయితే ప్రస్తుతం అయితే సమంత గతేడాది పెళ్లి బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడుమోరుతో ఏడడుగులు వేశారు. కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ లో వీరిద్దరి వివాహ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున భూత శుద్ధి వివాహం పేరుతో ఈ వేడుకను నిర్వహించారు. ఈ పెళ్లికి అత్యంత సన్నిహితులు, ఫ్రెండ్స్ మాత్రమే హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయితే శ్యామ్ ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే సినిమాలో నటిస్తున్నారు. ఓ బేబీ సినిమా తర్వాత శామ్తో దర్శకురాలైన నందిని రెడ్డి చేస్తున్న రెండో సినిమా ఇది. అయితే సమంత స్థాపించిన ట్రలాలా మూవీ పిక్చర్స్ బ్యానర్స్ పై భర్త రాజ్ నిడుమోరుతో కలిసి ఈ సినిమాను నిర్మిస్తుంది. ఇప్పటికే టీజర్ రిలీజ్ చేయగా అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం శామ్ తన భర్త రాజ్ నిడుమూరితో కలిసి పికిల్ బాల్ లీగ్ ను ఆస్వాదిస్తున్నారు. ఈ లీగ్ లో తన టీం విజయాన్ని సంతోషంగా సమంత సెలబ్రేట్ చేసుకుంది. గట్టిగా అరుస్తూ, కేకలు వేస్తూ, చప్పట్లు కొడుతూ సందడి చేస్తుంది. అదే సమయంలో రాజ్ నిడుమోరు కూడా అక్కడే ఉన్నారు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా శామ్, రాజ్ నిడుమూరి సినిమాలో కలిసి పనిచేస్తున్నారు. రాజ్ తెరకెక్కించిన the family man season రెండు, సిటాడెల్, హనీ బనీ వంటి వెబ్ సిరీస్ లో శామ్ నటించారు. ఆ తర్వాత వీరిద్దరి పరిచయం కాస్త ప్రేమగా మారి పెళ్లి పీటల వరకు తీసుకెళ్లింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.